రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 139 కులాలకు 56 బీసీ చైర్మన్ పదవులు, 672 నామినేటెడ్ పదవులు కేటాయించగా వారిలో గాజువాక నియోజకవర్గానికి సంబంధించి 14 నామినేటెడ్ పదవులు కేటాయించారు. గాజువాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 14 మంది సభ్యులకు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి శాలువాతో సత్కరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ వర్గానికి పెద్దపీట వేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు న్యాయం చేయడం జరిగిందని శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి తెలిపారు. అలాగే రానున్న రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పెద్దపీట వేయడానికి జగన్మోహన్ రెడ్డి మరెన్నో హామీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని తిప్పల నాగిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్రెడ్డి, మంత్రి రాజశేఖర్, మార్టుపూడి పరదేశి, రెడ్డి జగన్నాథం, రాజన వెంకట్రావు, పలా చిన్నతల్లి, రోజారాణి, ధర్మల శ్రీను, భూపతిరాజు, సుజాత, ఇమ్రాన్, చందు తదితరులు పాల్గొన్నారు.
వేళ అడ్రస్ లేని వాళ్ళందరికీ కూడా, గుర్తింపు లేని వాళ్ళందరికీ కూడా తగిన గుర్తింపు తీసుకురానందుకే 56 కార్పొరేషన్లు పెట్టడం జరిగింది. ఈ కార్పొరేషన్ అనేటప్పటికీ ఇందులో మాకేమొస్తుంది, మేము ఎంత లబ్ధి పొందుతాం అనేది కాదు. ఇక్కడ ఈ దారిద్ర్య రేఖ దిగున వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ మీ ద్వారా, అంటే మీ కులంలో మీకు అగ్రస్థానంలో ఒక గౌరవించినట్లు కార్పొరేషన్ చైర్మన్లకు కానీ డైరెక్టర్లు కానీ మీ కులంలో అడగారిన వర్గాల కింద ఉన్నటువంటి వర్గాలకి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందే విధంగా మీరు తోడ్పడినందుకు ఈ దోహదపడుతుందని మరి మొట్టమొదటిగా గుర్తించినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ప్రవేశపెట్టినటువంటి సిస్టమ్ జాగ్రత్తగా మీరు అందరూ కూడా ఎక్కడ మచ్చ లేకుండా, జగన్మోహన్ రెడ్డి చెడ్డ పేరు లేకుండా, అతని పథకాలు ఏ రకంగా అయితే అవినీతి రహితమైనటువంటి పథకాలు సుమారు మన రజక కార్పొరేషన్ డైరెక్టర్ బిజ్జారి లలిత నగర కార్పొరేషన్ డైరెక్టర్, అండిబోయిన లక్ష్మి యాత కార్పొరేషన్ డైరెక్టర్, సంపింగ్ పార్వతి Settibalija corporation director, Nagothi Parvathi నగరాలు కార్పొరేషన్ డైరెక్టర్, అలాగే చిత్రాడ సూర్య పద్మావతి తెలకల కమ్యూనిటీ డైరెక్టర్, అలాగే పరాంకుశము ప్రమీల శ్రీ వైష్ణవ సంఘం డైరెక్టరు, అలాగే ఈశ్వరరావు దున్నిన దైనందిన ఈశ్వర అప్పారావు అయ్యారికల కాస్ట్ అయ్యాకల చైర్మన్ డైరెక్ట్.
లైట్ ఆఫ్ లైట్ ఆఫ్ అన్న బాబు.
అలాగే చీరపప్పల రెడ్డి రెడ్డిక డైరెక్ట్. అలాగే గుర్రం రాజశేఖరు ఉప్పర సగర కార్పొరేషన్ డైరెక్ట్. అలాగే మారిశెట్టి గంగ.